హాయ్ హలో బాగున్నారా? ఈరోజు నేను పండు మిర్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. పండు మిర్చి తెచ్చి వారం రోజులైంది, కానీ ఈరోజు కుదిరింది నాకు. పండు మిరపకాయ, ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను, కొంచెం చింతపండు. ఇవి హాఫ్ కేజీ పైన ఉంటాయి, అందుకని ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు మాత్రమే వేస్తున్నాను, అంత కారం లేవన్నమాట. అందుకని కల్లుప్పు వేసేసి మిక్సీ పట్టేసాను. కొసలు కట్ చేసేసాను, మంచిగా కడిగి ఆరబెట్టేసాను అనమాట. ఆ తర్వాత అక్కడక్కడ మెత్తగా ఉన్నవి తీసేసాను కొన్ని. ఆ తర్వాత కత్తెరతోటి కట్ చేసేసి వీటిల్ని మిక్సీ చేసేసాను అనమాట. దంచుకుంటే బాగుంటుంది కానీ దంచే ఓపిక అయితే లేదు, అందుకని కల్లుప్పు చింతపండు వేసేసి ఒక్కసారి మిక్సీ తిప్పేస్తే మంచిగా మెదిగిపోతుంది. మరి మెత్తగా వేసేయకుండా ఇలా కచ్చపచ్చగా వేసేసుకొని ఆ తర్వాత తీసి నేను పోపు వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట. దీంట్లో కాస్త సన్నటి ఉల్లిపాయ తరిగి వేసేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసి మిక్సీ వేసుకుంటే దోశల్లోకి ఎర్రకారం అంటారు కదా, ఇదే అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా వరకు దోశల్లో ఇష్టపడతారు ఈ పచ్చడిని. అన్నంలో కలుపుకుంటే మంచిగా చాలా టేస్టీగా అన్నం అంతా తినేసేయచ్చు. దీంట్లోకి నేను మెంతులు ఒకటిన్నర స్పూన్ మెంతులు తీసుకున్నాను, కొంచెం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడు వేసి మంచిగా వేయించేసి పౌడర్ చేసి దాంట్లో మిక్స్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు మెంతులు ఇంగువ మాత్రమే వేస్తూ ఉంటాను. ఈరోజు ఏంటంటే మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు మనకు మంచివే అన్నమాట. ఎంత ఏ పచ్చళ్ళలోకైనా ఈ మూడు కామన్గా మంచిగా వేయించేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్ పచ్చళ్ళలో అయినా సరే, ఇట్లా నిల్వ పచ్చళ్ళలో అయినా సరే ఇవి మూడు వేసి వేయించిన పౌడరు వేసుకొని ఇంగువతోటి మంచిగా మంచి ఆయిల్ తోటి, అంటే ఆ నువ్వుల నూనె కానీ పప్పు నూనె, నువ్వు పప్పు నూనె అంటారు కదా, పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ వేసి పోపు వేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటుంది. ఈ పొడి వేస్తే కమ్మగా మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అన్నమాట. హెల్త్ పరంగా చూస్తే ఆవాలు మంచిది, జీలకర్ర డైజెషను, మెంతులు మంచిగా ఉంటుంది.
నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. కొంచెం నువ్వుల నూనె ఉంది ఇంట్లో, అదే వేస్తున్నాను అనమాట, నువ్వు పప్పు నూనె. దీన్ని మంచిగా వేయించాను. యాక్చువల్గా ఇది వేగలేదు, అలాగే వేసేయచ్చు. ఇప్పుడు నేను ఇంగు వేయాలి కాబట్టి వేసి ఆవాలు వేసాను. చిట్టుపట్ట అన్న తర్వాత ఇంగు వేసాను, ఒక్క ఎండుమిర్చి వేసాను. కొంచెం చల్లారాక ఒక వెచ్చగా అయిన తర్వాత దీంట్లో వేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను అన్నమాట. పోపు వేసేసాను కదా, కమ్మగా మంచి స్మెల్ వస్తుంది, ఇంగు స్మెల్. ఈ మెంతిపిండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి కూడా వేసి కలిపేసాను. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, నెక్స్ట్ అన్నంలోకి సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు బాగా పండుమిర్చి దొరుకుతున్నాయి కాబట్టి కొంచెమైనా తీసుకొని వచ్చి ఇలా చేసుకొని ఈ వచ్చిన సీజన్లో అయినా ఇది తినడానికి ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి. ఓకే అండి, బాయ్ అండి.